ఇది న్యాచురల్, ఇది హెల్త్ బెనిఫిట్స్ ఎక్కువ ఉంటాయి కాబట్టి దీని వాల్యూ తెలిసిన వాళ్ళు ఒకరు ఒక కేజీ పండ్లకు రెండు బాటిల్స్ వస్తాయి మనకు.
అవును. ఉమ్.
సో
మనం ప్రస్తుతానికి అనంతపురం జిల్లా ఉద్దేహాల అనే గ్రామంలో ఉన్నాం. ఈ గ్రామంలో ఈ నేరేడు పండ్ల తోట నుండి వచ్చిన పండ్లని హెల్త్ కు సంబంధించిన బై ప్రొడక్ట్స్ తయారు చేస్తున్నారు. తనే స్వయంగా సేల్ చేసుకోవడం జరుగుతుంది. అసలు అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అందరూ రైతులు కూడా ఈ పంట సైడ్ ఉంటారు, కానీ వాటి నుండి వచ్చిన పండ్లని మార్కెటింగ్ చేసుకోవడానికి చాలా ఇబ్బంది పడుతుంటారు. ఈ రైతు మాత్రం కొత్తగా ఆలోచించి వాటితో వచ్చిన ఈ పండ్లు ఏవైతుంటాయో వాటిని బై ప్రొడక్ట్స్ తయారు చేస్తున్నారు. ఎక్కడ సేల్ చేస్తున్నారు, ఈ బై ప్రొడక్ట్ చేయడానికి తనకు ఎంత ఖర్చు అవుతుంది, వాటి ప్రాసెసింగ్ ఎలా ఉంటుంది, ఇవన్నీ అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనతో పాటు మారుతి ప్రసాద్ ఉన్నారు, అడుగుదాం. సార్ నమస్తే, ఎలా ఉన్నారు?
నమస్తే సార్, బాగున్నాం సార్.
అంటే ఈ సాగులో ఎన్ని సంవత్సరాలుగా ఉన్నారు?
ఇది ఈ సాగులో దాదాపు ఎయిటీన్ పద్దెనిమిది సంవత్సరాల నుంచి సాగు చేస్తాం.
పద్దెనిమిది తోటల్లో చాలా రకాలు ఉన్నాయి. సో ఈ నేరేడు పండ్ల తోట సైడ్ ఎందుకు రావాలనిపించింది?
అంటే భవిష్యత్తులో డయాబెటీస్ వాళ్ళు ఎక్కువ మంది పెరుగుతున్నారు కాబట్టి భవిష్యత్తులో దీనికి మంచి మార్కెట్ ఉంటుంది అనేసి మనం ఎయిటీన్ ఇయర్ క్రితమే ఈ చెట్లు పెడితే బాగుంటుంది, కొద్దిగా మెడిసిన్ వాల్యూస్ ఎక్కువ ఉన్నాయి దీనికి, ఆరోగ్యపరమైన అంశాలు ఎక్కువ ఉన్నాయి, బెనిఫిట్స్ అనేసి ఈ చెట్లు ఎంచుకొని మేము నాటడం జరిగింది.
ఉమ్, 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 ఉమ్. అయితే మీరు ఎయిటీన్ ఇయర్స్ బ్యాకే అనుకున్నారా వీటి నుండి వచ్చే పండ్లతోటి ఈ బై ప్రోడక్ట్స్ తయారు చేయాలని చెప్పేసి?
లేదండి, నాకు రాను రాను ఒక ఈ పండ్లు ఈ చెట్లు నాటిన తర్వాత మూడు నాలుగు సంవత్సరాల నుంచి పంట క్రాప్ స్టార్ట్ అయింది.
ఉమ్,
సో పంట అమ్ముకునే క్రమంలో పంట ఎక్కువ రావడము, మార్కెటింగ్ వర్షాల వల్ల అప్పుడప్పుడు సహజంగా జూన్ జూలైలో ఈ పంట వస్తుంది కాబట్టి అప్పుడు రైనీ సీజన్ ఎక్కువ.
ఉమ్, అవును. ఉమ్,
సో సిటీస్ లో రైన్స్ రావడము, ఇక్కడ రైన్స్ రావడము, మార్కెటింగ్ ఆగిపోయేది అనమాట. స్ట్రక్ ఒక రెండు మూడు రోజులు ఆగిపోయినప్పుడు ఈ పండ్లు ఒక రోజు కింద ఎక్కువ నిలువ ఉండు పండ్లు చెట్లలో.
అవును.
సో గాలికి వర్షానికి రాలిపోయి నేలంతా ఆ ఎక్కువ నేల పాలైపోతాయి కాబట్టి దీని నుంచి ఏదైనా కొత్తగా మన ప్రోడక్ట్స్ చేయాలి, ఈ విలువైన ఆ వాల్యూ గల పండ్లను ఇలా మట్టి పాలు అవుతున్నాయి కదా, దీని నుంచి ఏదైనా బై ప్రోడక్ట్స్ చేయాలా, వాల్యూ అడిషన్ ఏదైనా పెంచుకోవాలనే ఉద్దేశంతో దీని వైపుగా తొమ్మిది సంవత్సరాల నుంచి ప్రయత్నించాను.
ఉమ్, ఉమ్,
సో ఒక నాలుగైదు సంవత్సరాలు ఫెయిల్యూర్స్ అయినాయి, బాగా ఫెయిల్యూర్స్ అయినాయి.
ఉమ్,
అవన్నీ ఒక ఇరవై ఐదు ముప్పై లక్షల వరకు లాస్ వచ్చింది.
ఉమ్,
సో క్రమంగా మనకి ఏవైతే అవసరమో ఈ ఈ ఫ్యాక్టరీ రన్ చేయడానికి ఒక వన్ ఇయర్ ఇయర్ ఏ వస్తువులు ఏ పరికరాలను ఉపయోగిస్తే మనకి జ్యూస్ తీసుకోవచ్చు, తయారు చేయొచ్చు, ఎలా నిల్వ ఉంచాలి అనే దానిపైన పరిశోధిస్తూ పరిశోధిస్తూ ఫైనల్ గా మనకు త్రీ ఇయర్స్ నుంచి సక్సెస్ఫుల్ గా అయింది.
ఉమ్, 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 ఉమ్,
సో నేను ఫోన్ పే ద్వారా యూట్యూబ్ లో చూసి వాళ్ళు ఫోన్లు చేయడము, నాకు ఫోన్ పే ద్వారా అమౌంట్ వేయడము, సో వాళ్ళ అడ్రస్ పెడితే నేను ఏ నెలలు ద్వారా తెలంగాణ ఆంధ్ర పంపించడము.
ఉమ్,
సో టూ ఇయర్స్ అయిన తర్వాత మళ్ళీ ఫీడ్బ్యాక్ అంతా బాగుంది.
ఉమ్,
సో వాళ్ళ బెనిఫిట్స్ కూడా పొందారు.
ఉమ్,
ఇవన్నీ అంశాలు దృష్టిలో పెట్టుకుని ఇంకా మెరుగ మెరుగైన ఉత్పత్తులు చేయాలనేసి ఈసారి కొత్తగా ఈ డ్రై ఫ్రూట్ చేశాను.
ఉమ్,
గింజను తొలగించి లేబర్ తోటి డ్రయర్ లో, సోలార్ డ్రయర్, ఎలక్ట్రిక్ డ్రయర్ ని ఉపయోగిస్తూ డ్రై చేశాను.
ఉమ్,
ఆ పల్పును కూడా అమ్ముతున్నాను.
ఉమ్,
సో రకరకాల విత్తనాలు, విత్తనాలు పొడి.
ఉమ్.
సో జ్యూస్ లో రెండు రకాలు, గింజతో టోటల్ ఫ్రూట్ గింజతో కలిపి క్రష్ చేసి జ్యూస్ తీస్తాము, liquid.
Okay okay.
Second one seedless, గింజను వేరు చేసి పల్ప్ ద్వారా జ్యూస్ తీసి గ్లాస్ ఫిల్లింగ్ చేస్తున్నాను అంతా.
ఉమ్, ఉమ్.
సో దాన్ని మెళకువలు పాటించాలి. చిన్న పొరపాట్లు జరిగినా కూడా గ్లాస్ బాటిల్స్ అన్ని ఫంగస్ వచ్చి పేలిపోతాయి.
సో ఈ ప్రాసెసింగ్ ఎలా చేస్తారన్నది మళ్ళీ మనం మాట్లాడదాము.
ఓకే.
సో మీరు పంతొమ్మిది సంవత్సరాలుగా ఈ సాగులో ఉన్నారు. సో మీ ఈ ప్రాసెసింగ్ చేయడం ఒక తొమ్మిది సంవత్సరాలు అంటే అంత ముందుకు ఉన్న పది సంవత్సరాలు ఇవి పండ్లనే అమ్ముకునేదా?
ఆ పండ్లు ముప్పై ఐదు రూపాయల నుంచి అమ్మానండి. ముప్పై ఐదు, యాభై, వన్ ట్వంటీ వరకు టా టాప్ గా అమ్మాను.
ఉమ్,
నూట ఇరవై రూపాయలు అమ్మాను.
ఉమ్, ఉమ్. అంటే పండ్లకి బాగుందా ఇప్పుడు మీకు మార్కెటింగ్ ఇవి బై ప్రోడక్ట్ చేసిన తర్వాత బాగుందా?
సో అన్ని బై బై ప్రోడక్ట్ వైపు మా తరలించను.
ఉమ్, ఉమ్,
మార్కెట్ ఉన్నప్పుడు హండ్రెడ్ పైన అబవ్ ఉన్నప్పుడు బాంబే, పూనా, బెంగళూరు అట్లా సిటీస్, హైదరాబాదు అట్లా అన్ని పంపుతుంటానండి.
ఉమ్, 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 ఉమ్,
సో వాళ్ళే ఇక్కడ వ్యాపారస్తులకే వస్తారు. నేను ఏ రోజైతే వెళ్ళలేదు అటువైపు నుంచి నా దగ్గరకు పాత కస్టమర్స్ ఉన్నారు, వస్తూనే ఉంటారు వాళ్ళు.
ఉమ్, ఉమ్, ఉమ్.
వాళ్ళకి అమ్మేస్తాను సార్. ఎనీ టైం మార్కెటింగ్ జరుగునప్పుడు, వర్షాలు వచ్చినప్పుడు, ఎనీ టైం ఏదన్నా సందర్భాల్లో బ్రేక్ అయినప్పుడు ఆ ఈ ఫ్యాక్టరీకి తరలించుకుని బై ప్రోడక్ట్స్ వైపు వెళ్తాను.
తొమ్మిది సంవత్సరాలుగా మీరు అప్పటి నుండి తొమ్మిది సంవత్సరాలు తయారు చేసిన తర్వాత వీటి మార్కెటింగ్ ఏంటి, ఇవి ఇవి ఎక్కడ అమ్ముకోవాలి, ఇవన్నీ ఎలా సెర్చ్ చేశారు అసలు?
లేదండి, యూట్యూబ్ లో పెట్టాను.
ఉమ్,
సో అవి ఫోన్లు చూసి చేశాను. నేనైతే ఎక్కడ ప్రయత్నం చేయలేదండి.
ఉమ్,
ఆర్డర్సే వచ్చాయి, మళ్ళీ రిపీట్ రిపీట్ అయ్యారు, ఆర్డర్స్ తీసుకున్నారు, బస్ ద్వారా పంపించాను.
ఉమ్,
సో అవకాశం ఉన్నంత వరకు బస్ సర్వీస్ ద్వారా పంపించాను, ఎందుకంటే గ్లాస్ బాటిల్స్ కదా.
అవును.
నెక్స్ట్ ఫ్లిప్కార్ట్, అమెజాన్ లోన ఎంటర్ అవుదాం అనుకున్నాను.
ఉమ్.
సో ఆ వైపుకు ప్రయత్నం చేస్తున్నాను.
అంటే ఏ బ్రాండ్ మీద ఇది సేలింగ్ ఉంటుంది?
ఇది ఫ్రూ బ్లెండ్స్ అనేది బ్రాండ్ నేమ్ అండి.
ఓకే.
సో సింధు బేవరేజెస్ అనేది ఒక కంపెనీ.
కంపెనీ పేరు.
సో దాని ఫుడ్ లైసెన్స్, దానికి సంబంధించిన జిఎస్టి, దాని లీగల్ గా మనం ఏమేమి ప్రొసీడ్ కావాలో అన్ని అన్ని అనుమతులతోటి రన్ చేస్తున్నాను.
ఉమ్, ఉమ్. లీగల్ గా అన్ని అనుమతులు తీసుకున్నారు.
అన్ని
సో దాని ద్వారా మీరు మార్కెట్ లో ఇది తీసుకెళ్తున్నారు.
అవును.
సో వీటి ప్రాసెసింగ్ ఎలా ఉంటుంది అసలు? అంటే ఒక పండు నుండి ఈ జ్యూస్ లాగా తయారు కావడం, ఈ- ఇదంతా ప్రాసెస్ ఎలా ఉంటుంది?
ప్రాసెస్ పండ్లు తీసుకొని వచ్చిన తర్వాత తోట నుంచి కూలీలు ఈవినింగ్ అంతా వచ్చేస్తారు.
ఉమ్,
సో మార్కెటింగ్ వాళ్ళు బాంబే దూర ప్రాంతాలకు తీసుకువెళ్ళిన తర్వాత మిగిలిపోయిన తర్వాత మనకు ఇంకా కొన్ని లేబర్ టైం ఉంటుంది. ఆ టైం వరకు మనం తీసేసుకో కాయలు కోసుకొని తెచ్చి ఏసీ కంటైనర్లో పెట్టుకుంటానండి, నిలువ చేసుకుంటాను.
ఉమ్,
మార్నింగ్ ప్రాసెస్ యూనిట్కి తీసుకెళ్తాను, అది కూడా మీకు చూపిస్తాను.
ఉమ్. కాయ కోసిన నాటి నుండి ఎన్ని రోజుల తర్వాత ఈ ప్రాసెసింగ్ స్టార్ట్ చేస్తారు?
మరుసటి రోజు నుంచి కాయ ఈ రోజు ఈవినింగ్ తెస్తే మార్నింగ్ మనం కావాలంటే ఒక పదహైదు రోజుల వరకు నిలువ పెట్టుకోవచ్చు.
ఉమ్. నిలబెట్టుకునే పరికరాలు ఉన్నాయి మీ దగ్గర?
పన్నెండు డిగ్రీ పదమూడు డిగ్రీ సెంటీగ్రేడ్ లో కూలింగ్ లో పెట్టుకోవచ్చు.
ఓకే. అక్కడికి తీసుకెళ్ళిన తర్వాత దా- ఆ ప్రాసెస్ ఎలా ఉంటుంది? మళ్ళీ వాటిని జ్యూస్ చేసే ప్రాసెస్ ఎలా ఉంటుంది?
ఈ పండ్లంతా వాష్ చేసుకొని వాటర్లో కడిగేసుకుని సో పల్పర్ ద్వారా గింజను గుజ్జును వేరు చేస్తుంది.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఆ గుజ్జు ద్వారా జ్యూస్ని తీసేసుకొని
ఉమ్,
ట్యాంకర్స్ ఫిల్లింగ్ చేసుకుంటాం, బాటిల్ ఫిల్లింగ్ చేసుకుంటాం, ట్యాంకులు వేసుకుని.
ఓకే. సో పల్పి సీడు సపరేట్ చేస్తారు. సో సీడ్ని ఏం చేస్తారు, పల్పిని ఏం చేస్తారు?
కొన్ని కొన్ని జ్యూస్లో ఏమో టోటల్ ఫ్రూటే క్రష్ చేస్తానండి. అది డయాబెటీస్కు సీడ్తో సహా టోటల్ ఫ్రూట్నే క్రష్ చేసి జ్యూస్ తీస్తానండి.
ఇది సీడ్తో కలిపి. ఉమ్. ఓకే.
అది డయాబెటీస్ వాళ్ళకు రోజు వాళ్ళు morning twenty five M L juice seventy five M L water add చేసుకుని, అవసరమైతే కొద్ది లెమన్ కూడా పిండుకుంటే బాగుంటుంది.
ఉమ్.
సో తాగిన తర్వాత ఒక గంట తర్వాత వాళ్ళు కాఫీ టీ ఏదైనా బ్రేక్ఫాస్ట్ తీసుకోవాలి. అంతవరకు ఖాళీ పొట్టుకే తాగి వెయిట్ చేయాలి.
ఉమ్.
సో మంచి రిజల్ట్ ఉంది, టూ ఇయర్స్ నుంచి తీసుకుంటున్నారు.
ఉమ్.
సెకండ్ వన్ గింజ తీసేసి నార్మల్గా అందరు ఫ్రూట్ జ్యూస్ లాగా అందరూ తాగడానికి ఆ గింజను వేరు చేసి పల్ప్ ద్వారా జ్యూస్ తీస్తాము.
ఉమ్హు. ఉమ్.
రెండు రకాల ఫిల్లింగ్ గ్లాస్ బాటిల్స్ రెండు రకాలుగా వేరు వేరే ఉంటాయి.
ఉమ్హు. అంటే సీడ్తో కలిపిన ఈ జ్యూస్ ఏదైతే ఉంటుందో ఈ జ్యూస్ ఓన్లీ డయాబెటిక్ పేషెంట్స్ కేనా?
మెడిసిన్ వాల్యూస్ ఎక్కువ ఉంటాయి సీడ్లో, మంచి రిజల్ట్ కూడా వచ్చిందండి.
ఉమ్. ఉమ్హు. అంటే మంచి రిజల్ట్ అంటే ఎలా ఎలా కనపడుతుంది?
ఆ డయాబెటీస్ వాళ్ళకు ఇన్సులిన్ మెడిసిన్ తగ్గించుకున్నారు.
ఉమ్.
సో సెకండ్ వన్ పొట్ట క్లీన్ అవుతుంది, ఎయిర్ ఫాల్స్ అది కంట్రోల్ అయింది, స్కిన్ కూడా ప్రాబ్లమ్స్ కొంతవరకు సాల్వ్ సాల్వ్ అయింది, క్యాన్సర్ కణాలు కూడా పెరగకుండా వాటికి ఆపేస్తుంది, అది కూడా ప్రూవ్ అయింది అనమాట.
ఓకే. ఉమ్. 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 ఉమ్హు. ఉమ్హు.
సో అంత ఫీడ్బ్యాక్ తీసుకున్నాను. వాళ్ళు చెప్పిన జనాలు, వాళ్ళు తాగిన వాళ్ళు, యూజ్ చేస్తున్న వాళ్ళు చెప్పిన దాన్ని బట్టి చెప్తున్నా సార్. నాకు కూడా కొంత అవగాహన ఉంది, నేను తెలిసింది కూడా కొంత చెప్పాను.
ఉమ్.
ఫీడ్బ్యాక్ ఇంకా బాగుంది.
ఉమ్. అంటే ఈ మళ్ళీ ఈ జ్యూస్ లో మళ్ళీ వాటి స్వీట్నెస్ కోసం ఏమైనా షుగర్ లాంటివి మళ్ళీ ఏమ- ఏమైనా యాడ్ చేస్తారా?
లేదు, ఏ ప్రెజర్ కలర్ కానీ షుగర్స్ కానీ ఏమి దాంట్లో హండ్రెడ్ పర్సెంట్ న్యాచురల్.
ఉమ్. ఉమ్.
ఎలా తీసిన జ్యూస్ని అలాగే గ్లాస్ బాటిల్ ఫిల్ చేస్తాం, ఏమి కలిపేదైతే ఏముండదు.
ఉమ్హు. ఉమ్. ఎన్ని రోజుల వరకు నిల్వ ఉంటుంది?
అది వన్ ఇయర్ వరకు ఉంటుందండి. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే వాళ్ళు నార్మల్ డోర్ కమ్ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఇంకా వన్ ఇయర్ పైన ఇంకా త్రీ ఫోర్ మంత్స్ ఎక్కువ ఉంటుంది.
ఉమ్. ఉమ్హు. వన్ ఇయర్ మీద ఇంకొక త్రీ మంత్స్ ఉంటుంది.
నార్మల్ రూమ్ టెంపరేచర్లో పెడితే వన్ ఇయర్ ఉంటుంది.
ఉమ్.
కాకపోతే నైన్ మంత్స్ టెన్ మంత్స్ దాటిన తర్వాత కొద్ది కలర్, ఫుడ్ కలర్ వాడడం కాబట్టి కలర్లో కొద్దిగా తేడా వస్తుంది, కలర్లో తగ్గుతుంది.
ఉమ్. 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 ఉమ్.
సో టేస్ట్ కూడా కొద్దిగా తగ్గుతుంది.
ఉమ్హు.
అదే మనం ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఈ రోజు ఏముందో అలాగే ఉంటుంది.
ఉమ్హు.
కాకపోతే అవకాశం ఉంటే ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే బాగుంటుంది, అవకాశం లేదంటే బయట రూమ్ టెంపరేచర్లో పెట్టుకోవాలి. మూత తీస్తే మాత్రం పాడైపోతుంది. అంటే బయట గాలి తగిలింది అనుకోండి బాటిల్కు, మూత తీసిన తర్వాత ఖచ్చితంగా వాళ్ళు ఫ్రిడ్జ్లోనే పెట్టుకోవాలి, లేదంటే తాగేది ఫంగస్ వన్ డేకే ఫంగస్ వచ్చేస్తుంది, పుల్లగా అయిపో పుల్లగా పడేయాల్సింది, ఫంగస్ వచ్చేస్తుంది.
ఏమైంది? ఫంగస్ ఫామ్ అయింది. వన్ డేకి ఫ్రిడ్జ్ లో లేకుంటే వన్ డేకే ఫంగస్ ఫామ్ అవుతుంది. ఓకే ఓకే అయితే ప్రధానంగా ఈ జ్యూస్ ఏదైతే ఉంటుందో, ఇప్పుడు మీరు సీడ్ తో కలిపిన జ్యూస్ ఏమో ఈ డయాబెటిక్ పేషెంట్ అన్నారు, సీడ్లెస్ జ్యూస్ ఏం చేస్తారు?
డయాబెటీస్ వాళ్ళు అది నార్మల్గా పండ్లో ఉన్న బెనిఫిట్స్ అన్ని దాంట్లో కూడా ఉంటాయి, ఎవరైనా తాగొచ్చు.
ఎవరైనా తాగొచ్చు. ఉహు.
అది కొద్దిగా తక్కువ ఉంటాయి. అంటే ఈ గింజ కలిసింది మాత్రం డయాబెటీస్కి ఎక్కువ ఉపయోగం ఉంటుంది.
ఉమ్. ఉహు.
అది లేని వాళ్ళు ఇది అవసరం లేదు.
అవును.
ఓన్లీ నార్మల్ జ్యూస్లోనే బెనిఫిట్స్ బాగుంటాయి.
ఉమ్.
చిన్న పిల్లలకైతే వెంట్రుకలు పొట్టులో మనం తినే పదార్థాల్లో మనకు తెలియకుండా ఏదైనా వెంట్రుకలు ఇంకా ఏమైనా మలినాలు పోవడం వల్ల అదంతా శుద్ధి అవుతుంది, మొత్తం టోటల్గా క్లియర్ అయిపోతుంది అంతా.
పొట్ట క్లీన్ అయిపోతుంది. పొట్ట క్లీన్ అయిపోతుంది. సో ఇప్పుడు ఈ సీడ్ సీడ్లెస్ జ్యూస్ ఉంటుంది. సో ఆ దానిలో నుండి వచ్చిన సీడ్ ని ఏం చేస్తారు మళ్ళీ?
ఆ సీడ్ను కొంత క్రష్ చేసి జ్యూస్ చేస్తాను కదా, అంటే టోటల్ ఫ్రూట్స్ తోటి.
ఉమ్.
ఇంకా ఈ ఇవి నా- ఒక ప్లాట్ఫామ్ అరేంజ్ చేసుకున్నాను ఇంటి దగ్గరనే నల్లబండలతోటి.
ఉమ్. ఉమ్. ఉమ్.
సో దాని మీద సన్ డ్రైలోనే ఎండబెడతామండి. ఒక నెల పడుతుంది ఎండడానికి. దాని ఆ, సి- నెల పడుతుంది.
సీడ్ ఎండడానికి నిలబడుతుంది.
దాని నుంచి కూడా ఈ గింజలను వేరు చేసి మిషన్లో వేసి గింజలు తీసేసుకొని మళ్ళీ మిషన్ పిండి మిషన్లో పట్టించేసి అది కేజీ మూడు వందల రూపాయలు అమ్ముతున్నాను సార్.
ఉమ్. ఉమ్. ఏది సీడ్ పౌడర్?
ఆ సీడ్ పౌడర్ మూడు వందలు పోతుంది.
ఉహు.
ఆ, సో అది రోజు ఒక spoon below, half half spoon నుండి స్పూన్ బిలో ఆ, గోరువెచ్చని నీళ్ళలో కానీ నార్మల్ నీళ్ళలో కానీ కలుపుకొని పరగడుపుకే తాగాలి.
ఉమ్. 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 ఉహు.
తాగితే డయాబెటీస్ బాగా కంట్రోల్ అవుతుంది.
సీడ్ కూడా డయాబెటిక్ పనిచేస్తుంది.
ఆ, డయాబె- ఆ, చాలా మెడిసిన్ వాల్యూస్ ఉంటుంది
సో మామూలుగా ఇంగ్లీష్ మెడిసిన్ యూజ్ చేస్తూ ఉంటారు, ఇంజెక్షన్స్ కూడా యూజ్ చేస్తుంటారు.
ఎస్,
అది యూజ్ చేసే వాళ్ళు ఇది తీసుకోవచ్చు.
అది అది చే- దాన్ని అది చేస్తుండాలి, ఇది తాగాలి.
ఉమ్.
ఒక వన్ వీక్ టెన్ డేస్ అయిన తర్వాత వాళ్ళకి తెలుస్తుంది. అప్పుడే వాళ్ళకు వాళ్ళ బాడీ వాళ్ళకి చెప్తుంది మార్పు వచ్చింది మనకు అనుకున్నప్పుడు తగ్గించుకుంటారు వాళ్ళు మెడిసిన్ వాళ్ళు.
ఉమ్. మార్పులు. ఉమ్. ఉహు.
ఒక ఫిఫ్టీన్ డేస్ వన్ మంత్ కల్లా వాళ్ళకి అప్పుడే క్లారిటీ వచ్చేస్తుంది.
ఓకే.
వాళ్ళ డోస్ విషయంలో కూడా నేను స్పూన్ చెప్పాను కదా, వాళ్ళు తగ్గించుకుంటూ ఉండొచ్చు.
ఉమ్. ఉమ్.
ఆ, ఇంకొకసారి కూడా ఈవినింగ్ టైం బిఫోర్ ఫుడ్ ఇంకొకసారి కూడా తాగొచ్చు.
ఉహు.
ఈ ఆ పౌడర్ ని మరగబెట్టుకుని డికాషన్ లాగా చేసుకుని హెర్బల్ టీ లాగా కూడా వాళ్ళు తాగొచ్చు పౌడర్ ని.
ఉమ్.
ఎక్సలెంట్ రిజల్ట్ అది.
ఉహు.
దాంట్లో కొన్ని స్పైసెస్ యాడ్ చేసుకోవచ్చు, హెర్బల్ లీవ్స్ కూడా యాడ్ చేసుకుని హెర్బల్ టీ లాగా తాగితే కూడా బాగుంటుంది ఫిల్టర్ చేసుకున్న వాళ్ళు.
ఉమ్. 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 ఈ సీడ్ తీసిన ఫ్రూట్స్ కూడా మీరు డ్రై ఫ్రూట్ గా చేయడం నేను చూసా ఇప్పుడు అక్కడ.
ఆ.
సో వీటిని ఏం చేస్తారు మళ్ళీ?
ఈ గింజను లేబర్ లేబర్ పెట్టేసి ఆ గింజలు తొలగిస్తామండి.
ఉమ్.
నైఫ్ తోటి ఆ, రెండు భాగాలుగా విడదీసి గింజను తీసేసి సన్ డ్రైలోన, అది సోలార్ డ్రైలోన ప్లస్ ఎలక్ట్రికల్ డ్రయర్ ఉంది.
ఉమ్. సోలార్ డ్రైవ్. ఉమ్. ఉమ్.
మన క్లైమేట్ బాగాలేకుంటే ఎలక్ట్రికల్ డ్రయర్ లో వేస్తాము, లేదంటే సోలార్ లో వేస్తాము.
ఉమ్. ఉహు.
సో రోజు మనకు ఒక కేజీకి వంద గ్రాములు వస్తుందండి, అంతే. అది డ్రై అయిపోతా ఆ, వంద గ్రాములు వస్తుంది.
ఒక కేజీ ఒక కేజీ ఫ్రూట్ వంద గ్రాములు మాత్రమే డ్రై అవుతుంది. ఉమ్.
అది ఒక రెండున్నర వేలు మూడు వేలు అమ్ముతున్నాను. ఈ పౌడర్ వచ్చేసి గింజలు మూడు వందలు కేజీ, పౌడర్ మూడు వందల కేజీ.
ఉహు.
కాకపోతే గింజలు చాలా రోజులు పెట్టుకుంటే పురుగు పడుతుంది.
ఉమ్.
సో ఈ జ్యూస్ వచ్చేసి two hundred M L glass bottle ఇస్తాం.
మీరు గింజలు కావాలన్నా కూడా ఇస్తారు. ఉహు.
ఇది జ్యూస్ వచ్చేసి two hundred M L juice with seed without seed రెండు రకాల జ్యూస్, రెండు two hundred M L glass bottles, stickering వేరే ఉంటుంది.
ఉమ్.
రెండు కలిసి వన్ ట్వంటీకి రీచ్ అవుతుంది. వాళ్ళకి ఎక్కడైతే కోరుకుంటారో బస్ స్టాండ్కి రీచ్ అవుతుంది ఏపీ తెలంగాణలో బస్ ద్వారా.
ఉమ్. ఉమ్. ఉమ్.
సో అది టూ హండ్రెడ్ ఎంఆర్పి ఉంటుందండి.
ఉమ్.
ఎవరైనా వాళ్ళకు హోల్సేల్ గా కానీ మేము బిజినెస్ చేసుకుంటామంటే కొద్దిగా మార్జిన్ ఇస్తానండి వాళ్ళకి.
ఉహు. అంటే డీలర్స్ ఎవరైనా ఉండి ఉమ్.
ఆ, ఒక ఐదు బాక్సులు అట్లా వంద బాటిల్స్ పైన అబోవ్ తీసుకుంటే, ఆ, వాళ్ళ ఆసక్తి ఉన్న వాళ్ళు తీసుకుంటే ఇచ్చాను.
ఆసక్తి ఉన్న వాళ్ళు ఎవరైనా మీరు వాళ్ళకి మా అవును.
వాళ్ళు కూడా అమ్ముకుంటే వాళ్ళకి షాప్స్ వాళ్ళ ఖర్చులు ఉంటాయి కాబట్టి వాళ్ళకు టెన్ పర్సెంట్ అట్లా చూసి ఇస్తాను, వాళ్ళు మాట్లాడదాను.
ఉమ్. ఉమ్. మార్జిన్ చూసుకొని ఇచ్చేస్తారు. అంటే సాధారణంగా చాలా మంది రైతులు ఉంటారు, ఇలా సాగు చేసే వాళ్ళు ఉంటారు. ఇవి ఎక్కడ మార్కెటింగ్ చేసుకోవాలో తెలియదు. సో అంటే మార్కెట్ లో ధర ఉంటే ఓకే, ధర లేకపోతే రైతు లాస్ అయ్యే పరిస్థితి కూడా కనపడుతుంది. అందరూ రైతులు ఇలా ప్రొడక్ట్స్ తయారు చేసుకుంటే ఎలా ఉంటుంది?
అంటే ఈ ఒక పద్దెనిమిది సంవత్సరాల క్రితము ఈ జిల్లాలో తక్కువ ఉంది. నేను ముందు పెట్టాను, ఆ మంచి ఈల్డ్ వచ్చింది.
ఉమ్.
అప్పుడు యూట్యూబ్ లో చూసి జనాలు చాలా మంది ఎక్కువ, అంటే నేను నేను చెప్పింది అంటే హండ్రెడ్ వంద కానీ యాభై చెట్లు కానీ పెట్టుకోండి, ఒక టూ హండ్రెడ్ లాస్ట్ అని చెప్పాను. ఇప్పుడు ఏం చేశారంటే రైతులు ఒకేసారి మనము ఎందుకు ఆలోచన చేశారు నాకు తెలియదు.
ఉమ్.
So thousand two thousand plants పెట్టేశారు ఒక్కొక్కరు, పది ఎకరాలు, ఇరవై ఎకరాలు, ముప్పై ఎకరాలు అట్లా పెద్ద లార్జ్ స్కేల్లో పెట్టడం వల్ల టూ త్రీ ఇయర్స్ నుంచి బాగా పడిపోయింది.
అబ్బా! ఆ. ఉమ్.
ఈసారి చాలా మార్కెట్ పూర్తి డౌన్, ముప్పై రూపాయల కేజీతో నుంచి వంద వంద ఇరవై వరకు నడిచింది.
ఉమ్. ఉమ్. ఉమ్.
మధ్యలో బ్రేక్స్ వస్తాయి, వర్షాలు వచ్చినప్పుడు అన్ని రాలిపోయి కొంతమంది ఇప్పుడు తీసేద్దామనే ఆలోచనలో కూడా ఉన్నారు.
ఉమ్. ఉన్నారు.
కానీ ఉండండి, ఒక ఇంకో సంవత్సరం వెయిట్ చేయండి చూడండి.
ఉమ్.
కాకపోతే ఫ్యూచర్ లో అంత రేట్లు రావు, అందరూ ప్రోడక్ట్ చేసే కూడా అవకాశం లేదు.
ఉమ్.
ఎందుకంటే ఈ ఫ్యాక్టరీ మనకు విత్ ఇన్ వన్ మంతే నడుస్తుంది.
అవకాశం. ఉమ్.
ఇది నేను ఇది దాదాపు ముప్పై లక్షలు అంచెలంచెలుగా పెట్టాను, ఒకేసారి థర్టీ ల్యాక్స్ పెట్టలేదు.
ఉమ్. ఓకే.
నేను నైన్ ఇయర్స్ నుంచి ఏమేమి మిషన్లు కావాలో one by one by one నాకు ఏదైతే చేసుకోవడానికి ఈజీగా ఉంటుందో ప్రోడక్ట్ అట్లా పెంచుకుంటూ పోయాను.
ఉమ్. ఉహు.
అన్ని food grade stainless steel, food grade steel వాడాలి కాబట్టి కొద్ది కాస్ట్ ఎక్కువ ఉంటాయి మిషనరీస్ అన్ని.
ఉమ్. ఉమ్. ఉహు.
నేను అంచెలంచెలుగా కొనుక్కున్నాను, కంటైనర్ అని అలా అలా అమరు అన్ని తెచ్చుకున్నాను.
ఉమ్. ఉమ్.
సో ఒకేసారి ముప్పై లక్షలు పెట్టలేదు నేను, అంచెలంచెలుగా పెట్టాను.
ఉమ్.
సో ఇది ఎంత మనం థర్టీ ల్యాక్స్ పెట్టినా కూడా ఇది నడిచేది వన్ మంతే మనకు ఫ్యాక్టరీ.
అవును. అవును.
అయిన తర్వాత అన్ని కప్పేసుకోవాల్సి వస్తుంది, ఆగిపోవాల్సి వస్తుంది.
ఉమ్. ఉమ్.
సో దానికి ఇంట్రెస్ట్ లాస్, మన మళ్ళీ ఈ మిషనరీస్ అమ్ముకోవాలన్నా కూడా మనకేం పనికిరావు.
అవును. ఉమ్.
కాబట్టి ఇది ఎలాగో నాకు తోట ఇల్లు అంతా ఇక్కడ ఉన్నాయి కాబట్టి ఇండస్ట్రియల్ అవకాశం, కరెంట్ ఉంది, పవర్ ఉంది, వాటర్ ఉంది, సో వాటర్ ప్లాంట్ ఉంది. టోటల్ గా ఇక్కడ నాకు ఒక వ్యవస్థ అనేది ఉందన్నమాట.
ఉహు.
అందుకు నేను అంచెలంచెలుగా పెంచుకుంటూ పోయాను.
ఉమ్.
కొత్తగా పెట్టి దీని మీదే మనం తీద్దామంటే అంత అంత ఫాస్ట్ మూవ్మెంట్ అయితే లేదు.
ఉమ్.
తీసుకున్న వాళ్ళ వరకు ఓకే, ఎందుకంటే ఇది రేటు ఎక్కువ ఉంటుంది ఈ జ్యూస్. ఇప్పుడు నార్మల్ గా మనం పెప్సీ, కోకో ఇవన్నీ తాగినప్పుడు ఆ పది రూపాయలు ఇరవై రూపాయలు మార్కెట్ లో దొరుకుతాయి.
ఉమ్. అవును.
దాంట్లో ఉన్నది షుగరు, ఫ్లేవర్స్, కలర్స్ ఉంటాయి కాబట్టి ఇది న్యాచురల్, ఇది హెల్త్ బెనిఫిట్స్ ఎక్కువ ఉంటాయి కాబట్టి దీని వాల్యూ తెలిసిన వాళ్ళు ఒకరు ఒక బాక్స్ నుంచి ఇరవై ఐదు బాటిల్ నుంచి వంద రెండు వందల బాటిల్స్ వరకు తీసుకున్నారు.
ఉమ్. అవును.
మ్యారేజ్ ఫంక్షన్స్ కు వాడారు. సో ఇంట్లో ఏదన్నా బర్త్డే ఫంక్షన్స్ అట్లా ఫంక్షన్ కూడా ఆర్డర్ ఇచ్చారు. కొద్ది వాల్యూ ఎక్కువ ఉంటుంది కాబట్టి అందరికీ అందుబాటులో లేదు.
ఉమ్.
అందరికి అందుబాటులో ఇవ్వాలన్నా కూడా కష్టం, ఈ రేటుకి రాదు. వాళ్ళు పది రూపాయలు ఇరవై రూపాయలు కోరుకుంటే కాదు, ఎందుకంటే గ్లాస్ బాటిల్ పది రూపాయలు పడుతుంది, ప్రాసెస్ దానికి జిఎస్టీ దానికి సంబంధించినంత మనకు ఫార్టీ రూపీస్ వరకు బయట ఖర్చే వస్తుంది. సో ఈ కేజీ పండ్లకు రెండు బాటిల్స్ వస్తాయి మనకు.
ఉమ్.
సో ఒక ఫిఫ్టీ పర్సెంట్ వరకు దాదాపుగా సీడ్ వెళ్ళిపోతుంది.
ఉమ్.
ఆ వచ్చిన గుజ్జులో నుంచే జ్యూస్ పిండుకోవాలి కాబట్టి తక్కువ ఈల్డ్ వస్తుంది. దాన్ని న్యాచురల్ గా మనం అలాగే పిన్ ఫిల్ చేస్తాం కాబట్టి ఈ రేటు ఇంకేం తగ్గించడానికి రాదు మనకు.
ఉమ్.
ఇంకా నాకు పది ఇరవై రూపాయలు మార్జిన్ ఉంటుంది. నాకు టోటల్ గా హండ్రెడ్ రూపీస్ నా నా పండ్లు అమ్ముకున్నట్ల.
అవును. ఉమ్.
అది కూడా రేటు తగ్గినప్పుడే కొంత శాతమే డైవర్ట్ చేస్తాను, మిగిలినంత నేను కూడా మార్కెటింగ్ చేస్తాను.
ఉమ్. ఉమ్. సాధారణంగా అందరు రైతులు మార్కెటింగ్ చేసుకోవాలన్నా కూడా అందరికి మార్కెటింగ్ స్కిల్స్ ఉండవు కదా. సో అందరూ డైరెక్ట్ మార్కెట్ చేసుకోలేరు కదా. అంటే మీ ఒక్కరేనా లేకుంటే పక్క రైతులే కూడా మీరు ప్రాసెసింగ్ చేస్తున్నారా?
నేను దీనికి తోడు నా వన్ ఫిఫ్టీ ట్రీస్ దాదాపుగా పదహైదు పద్దెనిమిది టన్నులు వచ్చింది మొన్నటి వరకు.
ఉమ్.
సో లాస్ట్ ఇయర్ ఈ ఇయర్ తగ్గింది కొద్దిగా, నాకు ఈల్డ్ తగ్గింది కొద్ది, ముదురు చెట్లు అవడం వల్ల పైకి పోయినాయి. సో పక్కన వాళ్ళది ఒక టెన్ ఎకర్స్ తీసుకున్నాను, ఒక మనకు తెలిసిన వాళ్ళది. సో అవన్నీ దా- కాయలు కోసుకొని మంచి రేట్ ఉన్నప్పుడు అన్ని అమ్మేసుకుంటాను నేను. కొద్దిగా మాత్రమే డైవర్ట్ చేసుకుంటాను నేను.
Okay, right sir, right, thank you. So మొత్తంగా అయితే ఈ వీడియోలో ఇది సమాచారం. అంటే ఒక రైతు తను పండించిన పంటని బై ప్రొడక్ట్ చేసుకుంటేనే ఒక పొందొచ్చు అని చెప్పేసి మారుతి ప్రసాద్ చెప్తున్నారు. తను పంతొమ్మిది సంవత్సరాలుగా ఈ నేరేడు పండ్ల సాగు ఏదైతే ఉంటుందో నేరేడు పండ్ల సాగులో ఉన్నా అని చెప్తున్నారు. అంటే పంతొమ్మిది సంవత్సరాలకు పది సంవత్సరాలు ఈ పండ్లని అమ్ముకున్నా అని చెప్తున్నారు. పది సంవత్సరాల తర్వాత ఈ పండ్ల ద్వారా మనం ఎందుకు హెల్త్ ప్రొడక్ట్స్ తయారు చేయకూడదని ఒక ఆలోచనకు వచ్చి సో ఈ హెల్త్ ప్రొడక్ట్స్ తయారు చేశా అని చెప్తున్నారు. తొమ్మిది సంవత్సరాలు తను కష్టపడి కూడా ఈ తొమ్మిది సంవత్సరాలు దాదాపుగా ఒక నాలుగు ఐదు సంవత్సరాలు తను లాస్ట్ లోకి వెళ్ళాయని చెప్పినారు. చాలా సార్లు తను ఫెయిల్ అయ్యా అని చెప్పారు. ఫెయిల్ అయినా కూడా ఎక్కడ కూడా తను భయపడకుండా దీంట్లోనే ముందుకెళ్ళాము. సో ఇప్పుడు సక్సెస్ఫుల్ గా ఈ ప్రొడక్ట్ ఏదైతే ఉంటుందో సక్సెస్ఫుల్ గా రన్ చేస్తున్నా అని చెప్తున్నారు. ఇక్కడ పక్కనున్న హైదరాబాద్ ఏదైతే ఉంటుందో హైదరాబాద్, బెంగళూరు పెద్ద పెద్ద పట్టణాలకు ఫోన్ల ద్వారానే మార్కెటింగ్ చేసుకోగలుగుతున్నా అని చెప్తున్నారు. ఎవరైనా రైతులు ఇంట్రెస్ట్ ఉంటే ఈ రంగంలోకి రావచ్చు, కానీ మీరు ఎలా చేసుకుంటారు, మార్కెట్ ఎలా చేసుకుంటారు, ఇవన్నీ ఆలోచించిన తర్వాతనే ఈ రంగంలోకి రమ్మని చెప్తున్నారు. అంటే ఆ మిషనరీస్ ఏమైతుంటాయో ఇది చాలా బడ్జెట్ తో కూడుకున్న మిషన్లు కాబట్టి మీరు కొద్దిగా ఆలోచించి మార్కెటింగ్ చేసుకోగలుగుతాం అనుకుంటేనే ఇటు సైడ్ రండి అని చెప్పేసి మారుతి ప్రసాద్ చెప్తున్న పరిస్థితి అయితే కనపడుతుంది. Thank you.